అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలేంటో, మెయిన్ వార్తలేంటో ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా పెట్టాను ఛానల్, ఏ విధంగా చెప్తున్నానో నాకైతే ఫీడ్బ్యాక్ మీరు ఇస్తే కామెంట్ సెషన్లో బాగుంది, ఇంకా మార్చాలి, ఇలా చెప్తే బాగుంటుంది అని మీ సజెషన్స్ ఏమన్నా ఉంటే దయచేసి కామెంట్ సెషన్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఇకపై తెలుగులోనూ ప్రభుత్వ ఉత్తర్వులు. ప్రభుత్వ ఉత్తర్వులన్నీ ఇకపై తెలుగులో కూడా రాబోతున్నాయంట. అన్ని శాఖలకు ప్రభుత్వ ఆదేశాలు. రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు అంటే జీవోలు ఇకపై తెలుగులోనూ అందుబాటులోకి రానున్నాయి. జీవోలను ఉంచే GOIR web పోర్టల్లో ఇకపై ప్రతి జీవోను ఆంగ్లంతో పాటు తెలుగులోనూ అప్లోడ్ చేయాలని అన్ని శాఖలను ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు సాధారణ పరిపాలన శాఖ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. దేశంలోనే మొదటి భాషా ప్రాయుక్త రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 90% పైగా ప్రజలు తెలుగు మాట్లాడతారు. ప్రభుత్వ పాలనలో జీవోలు అత్యంత కీలకమైనవి. ప్రభుత్వ నిర్ణయాలు, సూచనలు, విధానాలు, నిబంధనలు వివిధ ప్రభుత్వ విభాగాలు, అధికారులు ప్రజలకు చేరవేసే సాధనాలు ఇవి. ఇకపై గవర్నమెంట్ అమలు చేసే జీవో ఏదైనా సరే అది మనకి తెలుగులోనే రాబోతుందంట. వెబ్ స్టోర్ GOIR web స్టోర్లో మనకి జీవోలన్నీ కూడా క్లియర్గా తెలుగులోనే ఇస్తారంటే ఇక ప్రతి ఒక్కరికి సామాన్యులు కూడా చదువుకునే విధంగా GOIR website. 2047 నాటికి ప్రపంచంలోనే నెంబర్ 1గా తెలుగు జాతి. 2047 నాటికి తెలుగు జాతి నెంబర్ 1 అంటండి. తెలుగువారిలో టంగుటూరి ప్రకాశం గుండె ధైర్యం, అల్లూరి సీతారామరాజు పౌరుషం, ఎన్టీఆర్ ఆత్మగౌరవం, పివి చాణక్యం ఉన్నాయి. అందుకే ప్రపంచంలో ఎక్కడున్నా మనవారు రాణిస్తున్నారు, సీఎం చంద్రబాబు గారు వ్యాఖ్యానించారు. నిజమేనండి, ఎన్టీఆర్ గారు మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి. పివి నరసింహారావు గారికి మంచి చాణక్యం అయితే ఉంది. టంగుటూరి ప్రకాశం గుండె ధైర్యంలో దిట్ట అనమాట. మరి ఇలాంటి నెంబర్ 1 ఆణిముత్యాలను మన తెలుగు జాతిలో పెట్టుకున్నాం. మన తెలుగు జాతి సగర్వంగా తలెత్తుకొని తిరగచ్చు ఎక్కడైనా సరే ప్రపంచ దేశాల్లో. భారత్ ఒకటో లేదో రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తోంది. ఎక్కడున్నా తెలుగువారు పరస్పరం సహకరించుకోవాలి. ఎదగాలంటే డబ్బు లేకుండా ఆలోచన ఉంటే చాలు. ప్రపంచ తెలుగు సమాఖ్య 12వ మహాసభల్లో సీఎం చంద్రబాబు. తెలుగు సభల్లో సీఎం చంద్రబాబు గారు మాట్లాడినటువంటి మాటలు ఇవి.
ఇక్కడ చూడండి, గన్నవరం విమానాశ్రయంలో నిర్మించనున్న కొత్త టెర్మినల్ నమూనా అంట. విమానాశ్రయంలో ఆ టెర్మినల్ అనేది కొత్తది, నమూనా ఈ విధంగా ఉండబోతుంది. 7 అంటే రాష్ట్రంలో కొత్తగా 7 విమానాశ్రయాలు, 2 దశల్లో కుప్పంలో నిర్మాణం, అమరావతి స్తూపం, కూచిపూడి నృత్యం థీమ్తో గన్నవరం టెర్మినల్ భవనం, ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. కూచిపూడి నృత్యం థీమ్ అంట. ఇదిగోండి థీమ్, ఇక్కడ కూచిపూడి నృత్యం ఉంది, అమరావతి స్తూపం. రాష్ట్రంలో 7 కొత్త విమానాశ్రయాలు అంటండి. మరి నిజంగా అవి ఈ గవర్నమెంట్ ఉండగా నెరవేరుతాయా లేదంటే నెరవేరవా చెప్పలేం, కానీ మొత్తానికి అయితే అనుకుంటున్నారు. తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే ఆస్తి హక్కు రద్దు, సుప్రీంకోర్టు తీర్పు. వృద్ధుల సంరక్షణ బాధ్యత బిడ్డలదే, విస్మరించే వారికి ఆస్తి పొందే హక్కు లేదని స్పష్టీకరణ. మంచి పని చేసిందండి. తల్లిదండ్రులు ఒక వయసు వచ్చి పెద్దవారు అయిన తర్వాత, ముసలివారు అయిన తర్వాత ఆస్తుల కోసమే తప్ప వాళ్ళని ఇవి ఉంటాయి కదండి వృద్ధాశ్రమాలు, వాటిలో చేర్చేస్తున్నారు, ఆస్తులు రాపించుకుంటున్నారు. మంచి పని చేసింది. వృద్ధుల సంరక్షణ అంటే తల్లిదండ్రుల సంరక్షణ కానీ మీరు నిర్లక్ష్యం చేస్తే ఆస్తి హక్కు ఎలాంటి హక్కు లేదు వారి ఆస్తులపైన అనేది కరెక్ట్గా చట్టం తీసుకొచ్చింది. ఇక్కడ చూడండి, మరొక ముఖ్యమైనటువంటి వార్త అయితే రాశారు. ప్రధాన అధికారి పుత్రరత్నం మరి వైకాపా సర్కార్లో పక్కాగా స్కెచ్ వేసి బైరటీస్ లీజు కొట్టేశారు. తొలుత ఏపీఎండిసి పేరిట లీజు కేటాయింపు, జాయింట్ వెంచర్ పేరిట రంగంలోకి అధికారి కుమారుడు, నామమాత్రపు టెండర్తో సంస్థ పేరిట లీజు పట్టేసిన వైనం. వైకాపా ప్రభుత్వంలో అత్యంత ప్రధానమైన పోస్టులో పనిచేసిన కీలక అధికారి కుమారుడు తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని వైఎస్ఆర్ జిల్లాలో ముగ్గురాయి అంటే బైరటీస్ లీజును అడ్డగోలుగా కొట్టేశారు. తెర ముందు ప్రభుత్వ రంగ సంస్థ నుంచి జాయింట్ వెంచర్ పేరిట తన వశం చేసుకున్నారు. అప్పట్లో గనుల శాఖ ఏపీఎండిసీలకు అధిపతిగా ఉన్న వెంకటరెడ్డి ఈ వ్యవహారం అంతా చకచకా నడిపించేశారు. ఇప్పుడు ఆ లీజులో తవ్వకాలను రంగం సిద్ధం చేస్తుండటంతో గుట్టు బయటపడింది. వైఎస్ఆర్ జిల్లా బ్రహ్మంగారిమఠం మండలం పలుగురాళ్లపల్లి గ్రామ పరిధిలో తెల్ల ముగ్గురాయి నిల్వలున్నాయి. గత ప్రభుత్వంలో ప్రధాన అధికారిగా పనిచేసిన అధికారి పుత్రరత్నం వాటిని ఎలాగైనా సొంతం చేసుకోవాలని చూశారు. లీజుల కేటాయింపునకు ఈ వేలం విధానం ఉందని దరఖాస్తు చేస్తే నేరుగా కేటాయించడం కుదరదని అలా చెప్పి ఆ ప్రధాని ఈ వెంకటరెడ్డి ఉన్నాడు కదా గనుల శాఖ, ఆయన అండదండలతోటి ఇదంతా నడిపించాడండి. చూడండి, ప్రతి ఒక్క దానిలోనూ కుతంత్రం, కుళ్ళు, అదే ఆ కుట్ర దోచుకునే విధానంతోనే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పనిచేసింది, అదేవిధంగా అధికారులు పనిచేశారు.
ముందు అధికార ప్రభుత్వం కరెక్ట్గా ఉంటే కదా, ప్రభుత్వం పెద్ద కరెక్ట్గా ఉంటే కదా అధికార యంత్రాంగం మొత్తం కరెక్ట్గా పనిచేసేది. ఇప్పుడు సీఎం కరెక్ట్గా ఉంటే సీఎం కింద ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి అసలు కరెక్ట్గా లేడు. వైకాపా సర్కార్లో ఏం జరుగుతుందో, పోనీ ఆయన నిజంగా కరెక్ట్గా ఉన్నాడు అనుకోండి, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని గేమ్స్ ఆడుకోవటం, లేదంటే ప్యాలెస్ నుంచి బయటికి రాకుండా కూర్చోవటం, అసలు పరిపాలన ఏం జరుగుతుందో తెలియకుండా నిర్లక్ష్యంగా కూర్చోవటం. ఎందుకంటే మాకు 153 సీట్లు వచ్చినాయి అప్పట్లో, పోటీ చేసాం, భయంకరంగా గెలిచామని చెప్పి అహంకారం తలకెక్కితే ఇలాగే ఉంటుందండి, పతనానికి కారణం అవుతుంది. 9, 10 తరగతుల్లో అంతర్గత మార్కులు వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలుకు యోచన. 9, 10 తరగతుల్లో అంతర్గతంగా మార్కులు ఉంచుతారండి, దాని గురించి పరిశీలిస్తున్నారు అంతే. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేసే యోచనలో ఉన్నారనమాట. కోనతో వచ్చింది నల్ల చిరుత, కోనను నోట కరుచుకొని వెళ్తున్న చిరుత ఒడిశాలో అండి, ఒడిశాలో జరిగింది. అదానీ తదితరులపై లంచాల కేసులన్నీ ఒకే జడ్జి పరిధిలోకి న్యూయార్క్ కోర్టు నిర్ణయం. విద్యుత్ కొనుగోలు ఒప్పందాల ద్వారా అనుచిత లబ్ధి పొందేందుకు భారీగా లంచాలు చెల్లించారన్న అభియోగాలపై ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ, అజూర్ పవర్ సంస్థ పూర్వ గ్లోబల్ డైరెక్టర్ సిరిల్ క్యాబనిస్ తదితరులపై అమెరికాలో దాఖలైన క్రిమినల్, సివిల్ కేసుల విచారణను ఒకే జడ్జికి అప్పగిస్తూ New York eastern districts court ఆదేశాలు జారీ చేసింది. 3 కేసులు ఒకే అంశానికి సంబంధించినవి కాబట్టి క్రిమినల్ కేసు విచారిస్తున్న United States district judge Nicholas Garaufis వాటన్నింటినీ విచారణ అప్పగిస్తున్నట్లు పీటీఐ వార్తా సంస్థ శుక్రవారం వెల్లడించింది. అదానీ పైన అక్కడ కేసు విచారణ జరుగుతుందండి అమెరికాలో. హోంమంత్రి పిఏ జగదీష్పై వేటు, ఆయనపై అక్రమ వసూళ్లు, సెటిల్మెంట్లు, అవినీతి ఆరోపణలు. అనిత అండతోనే అరాచకాలు కొనసాగిస్తున్నారని విస్తృత ప్రచారం. ఆరోపణలు, ఫిర్యాదులను పెద్దగా పట్టించుకొని మంత్రి, ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఫిర్యాదులు, ఎట్టకేలకు పిఏ తొలగింపు. హోంమంత్రి వంగలపూడి అనిత ప్రైవేటు పిఏగా పనిచేస్తున్న సంధు జగదీష్పై వేటు పడింది. అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఆయన్ను ఆ పోస్ట్ నుంచి తొలగించారు. బదిలీలు, పోస్టింగ్లు, సిఫార్సుల కోసం అడ్రస్ అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని, సెటిల్మెంట్లు చేస్తున్నారని జగదీష్పై తొలి నుంచి ఆరోపణలున్నాయి. ఆయన వ్యవహార శైలి, ప్రవర్తన దురుసుగా ఉందంటూ తెదేపా శ్రేణులు అనితను వివిధ పనులపై కలవటానికి వచ్చిన వారు తొలి నుంచి అసంతృప్తిగా ఉన్నారు. జగదీష్ గత 10 ఏళ్లుగా అనిత వద్ద ప్రైవేట్ పిఏగా పనిచేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఆమె హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి జగదీష్ ఎంత పెద్ద నాయకుడినైనా ఖాతరు చేసేవారు కాదు.
మంత్రి తర్వాత తానే అన్నట్లుగా వ్యవహరించేవారు. ఎన్ని విమర్శలు వచ్చినా అనిత ఆయన్ను పిఏగా తొలగించలేదు. దీంతో ఆమె అండదండతోనే ఆయన ఈ అరాచకాలు, అక్రమ వసూళ్లు కొనసాగిస్తున్నారని విస్తృత ప్రచారం సాగింది. దీనిపై ప్రభుత్వానికి ఫిర్యాదులు కూడా అందాయి. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు అనిత జగదీష్ను పిఏగా తొలగించారు. ఈ విషయాన్ని ఇటీవల పాయకరావుపేట నియోజకవర్గ తెదేపా కార్యకర్తల సమావేశంలో ఆమె బహిరంగంగానే వెల్లడించారు. దీంతో నియోజకవర్గంలోని కేడర్ జగదీష్ బాధితులు సంబరాలు చేసుకున్నారు. చూడండి, ఎంత మంత్రి అయినా సరే ఇది ఈ టాక్ అనిత గారైనా సరే ఈ అపనింద ఏదైతే ఉందో, అపనింద కావచ్చు లేదా నిజం కావచ్చు, ఏదైతే ఉందో ఆయన జగదీష్ వ్యవహరించే తీరుపైన ఫస్ట్లోనే దాన్ని అడ్డుకుంటే ఈ రకంగా నిందలు మూటగట్టుకోవాల్సినటువంటి పని లేదు. నిందలు కావచ్చు, నిజాలు కావచ్చు, జనాల దృష్టిలో చులకన కాకుండా ఉండేవాళ్ళు కదా. అది అర్థం చేసుకుని మంత్రులు ఎవరైనా సరే పని చేస్తే బాగుంటుంది. ఆస్తి హక్కు రాజ్యాంగ హక్కు, తగిన పరిహారం ఇవ్వకుండా ఏ వ్యక్తి ఆస్తిని తీసుకోకూడదు, స్పష్టం చేసిన సుప్రీంకోర్టు. ఓకే. ప్రధాన అధికారి పుత్రరత్న మరి నరసింహావతారంలో రామయ్య దర్శనం. రాష్ట్రంలో కొత్తగా 7 విమానాశ్రయాలు. వెంకటరామిరెడ్డి రాజకీయ ముసుగు తొలగించుకోవాలి, సచివాలయ సిపిఎస్ అసోసియేషన్. తిరుపతి కార్పొరేషన్కు 150 కోట్ల రూపాయల నష్టం. టీడీఆర్ బాండ్ల పేరిట భారీ దోపిడీ. వైకాపా హయాంలో అక్రమాలపై విజిలెన్స్ విచారణ. మాస్టర్ ప్లాన్ రహదారుల పేరిట తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో వైకాపా నేతలు అక్రమాలకు పాల్పడినట్లు విజిలెన్స్ విభాగం ప్రాథమికంగా గుర్తించింది. గత ప్రభుత్వ హయాంలో అప్పటి అధికార పార్టీ నేతలు అస్మదీయులకు అడ్డగోలుగా టీడీఆర్ బాండ్లు కట్టబెట్టడం ద్వారా కార్పొరేషన్ ఖజానాకు 150 కోట్ల రూపాయల నష్టం చేసినట్లు తేల్చింది. త్వరలోనే ఈ నివేదిక ప్రభుత్వానికి అందనుంది. తిరుపతి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, అతని కుమారుడు నాటి డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డి వ్యవహారం నడిపినట్లు ఆరోపణలున్నాయి. తిరుపతిలో 104 మాస్టర్ ప్లాన్ రహదారులు నిర్మించాలని ప్రతిపాదించిన నాటి పాలకులు 2024 ఎన్నికలకు ముందు 23 రోడ్ల పనులు చేపట్టారు. ఇందుకోసం 1389 ఆస్తులను సేకరించారు. 1149 ఆస్తులే డీడీఆర్ బాండ్ల రూపంలో జారీకి అర్హమైనవి కాగా అప్పట్లోనే 442 బాండ్లు ఇచ్చేశారు. మరో 707 ఇవ్వాలి. ఈ రకంగా బాండ్లలో కూడా దోచుకుంటున్నారండి ప్రతి ఒక్కటి. తిరుపతిలో ఎన్ని అక్రమాలు చేశారో చూడండి. టీడీఆర్ బాండ్ల పేరిట కూడా భారీ దోపిడీ అంట.
ఎట్టకేలకు దొరికిన సబ్ రిజిస్ట్రార్ ధర్మసింగ్ ఆదాయానికి మించి ఆస్తుల కేసులో 13 నెలలుగా పరారి. గత 13 నెలలుగా దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్న సబ్ రిజిస్ట్రార్ బాలనాగ ధర్మసింగ్ ఎట్టకేలకు అవినీతి నిరోధక శాఖకు దొరికాడు. దీంతో అనిశా అధికారులు అరెస్టు చేసి న్యాయస్థానంలో హాజరుపరచగా జడ్జి రిమాండ్ విధించారు. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో 2023 నవంబర్ 17 అనిశాలోని సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ బృందం అప్పటి ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ ధర్మసింగ్ నివాసంతో పాటు పలు చోట్ల సోదాలు నిర్వహించి కేసు నమోదు చేసింది. అది వేట నిషేధానికి ముందే మత్స్యకారులకు పరిష్కారం. అవకతవకలు, టీడీఆర్ బాండ్లు మినహా మిగతా వాటిని వెంటనే జారీ చేయండి. 6 నుంచి బోగస్ పింఛన్ల ఏరివేత ప్రక్రియ. వైకాపా ప్రభుత్వ హయాంలో విచ్చలవిడిగా మంజూరైన బోగస్ పింఛన్లపై కూటమి ప్రభుత్వం కొరడా ఝుళిపించనుంది. తప్పుడు సదరన్ ధ్రువపత్రాలతో చాలామంది పింఛన్లు పొందుతున్నారు. వీటిపై ప్రభుత్వానికి ఇబ్బడి ముబ్బడిగా ఫిర్యాదులు అందుతున్నాయి. దీంతో హెల్త్, దివ్యాంగుల విభాగాల్లోని పింఛన్లను తనిఖీ చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. చాలా మటుకి ఇలాంటివి జరిగినాయండి. ఆ సదరన్ సర్టిఫికెట్ ఏదైతే ఉందో అది తప్పుడు సర్టిఫికెట్ పెట్టి తీసుకోవటం మొదలుపెట్టారు. విద్యార్థుల చెంతకు ఆధునిక సాంకేతికత. ఇన్ఫోసిస్ సహకారంతో AP maker lab on wheels మంగళగిరిలో ప్రయోగాత్మకంగా అమలు. వాహనం లోపల ట్యాబ్ను పరిశీలిస్తున్న మంత్రి లోకేష్, పక్కన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తదితరులు. యాక్చువల్గా చెప్పాలంటే లోకేష్ నిజంగా విద్యాశాఖ, IT శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చాలా డీప్ లెవెల్లో కృషి చేస్తున్నాడండి. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, విద్యార్థులకి ఏదో చేయాలనే తపన ఆయనలో కనపడుతుంది. నిజంగా నాయకుడిగా లోకేష్ పరిణతి చెందినటువంటి విధానం చాలా చక్కగా ఉంది. గమనించినట్లయితే చాలా మెచ్యూర్డ్ లెవెల్స్ పెంచుకుంటున్నారు ఆయన. పిఠాపురంలో జనసేన ప్లేనరీ మార్చి 12 నుంచి 14 వరకు నిర్వహణ. అల్లు అర్జున్కు బెయిల్ మంజూరు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట కేసులో సినీ నటుడు అల్లు అర్జున్కు నాంపల్లి కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. 50,000 చొప్పున 2 పూచికత్తులు సమర్పించాలని ఆదేశించింది. సాక్షులను ప్రభావితం చేయొద్దని, కేసును ప్రభావితం చేసేలా వ్యాఖ్యలు చేయొద్దని స్పష్టం చేసింది. ప్రతి ఆదివారం 2 నెలల పాటు చిక్కడపల్లి పోలీసుల ముందు వ్యక్తిగతంగా హాజరు కావాలని షరతు విధించింది. కాగా విచారణ సమయంలో అల్లు అర్జున్కు బిఎన్ఎస్ యాక్ట్ 105 వర్తించదని ఆయన తరపు న్యాయవాది కోర్టుకు విన్నవించారు.
మహిళల అభివృద్ధికి, విద్యాభివృద్ధికి సావిత్రిబాయి కృషి మరవలేనిది. సినీ నటి రేణుదేశాయ్. విశాఖ కారాగారంలో సెల్ ఫోన్ కలకలం. విశాఖ కారాగారంలో ఖైదీలు ఉండే నర్మదా బ్లాక్లో శుక్రవారం సెల్ ఫోన్ దొరకడం కలకలం రేపింది. ప్రాంగణంలో సెల్ ఫోన్ ఉన్నట్లు అందిన సమాచారం మేరకు తనిఖీలు నిర్వహించినట్లు జైలు సూపరింటెండెంట్ మహేష్ బాబు తెలిపారు. నర్మదా బ్లాక్ భవనాన్ని పరిశీలించగా అక్కడ గచ్చును తవ్వి అందులో సెల్ ఫోన్ ఉంచి పైన మార్బుల్ పలక అమర్చినట్లు గుర్తించామన్నారు. సినిమా పక్కీలో జరిగిందనమాట. అయితే ఆధ్యాత్మిక భావన మనందరిలో ఉండాలి. రాష్ట్ర ప్రజల మంచి కోసం గణపతి సచ్చిదానంద స్వామి యాత్ర చేపట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. 2047 స్వర్ణాంధ్ర సాధనే తమ లక్ష్యమని పునరుద్ఘాటన. చంద్రబాబుతో సమావేశమైన పురంధేశ్వరి, కందుల దుర్గేష్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాస్, బత్తుల బలరామకృష్ణ. ఇక్కడ ఫోటో చూడవచ్చండి ఇక్కడ మీరు. ఆంధ్ర పేపర్ మిల్లు కార్మికులకు న్యాయం చేస్తాం, పురంధేశ్వరి నేతృత్వంలోని బృందానికి చంద్రబాబు హామీ. ఓకే. ఇది 52 ఏళ్ల శ్యామల సాహసయాత్ర. సముద్రంలో 150 కిలోమీటర్లు ఈదిన మహిళ. అబ్బా సూపర్ అండి బాబు, 150 కిలోమీటర్లు సముద్రంలో ఈదటం అంటే మామూలు విషయం. మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణంపై అధ్యయనం. కర్ణాటకలో పర్యటించిన మంత్రుల బృందం. యాక్చువల్గా ఈ పథకం గురించి ఒకటి చెప్పాలండి. మహిళలకి కర్ణాటకలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, లేదా తెలంగాణలో కావచ్చు, ఈ ఆర్టీసీకి మహిళలు ఫ్రీ బస్ పెట్టడం ద్వారా పని లేకుండా కూడా మహిళలు తిరగటం మొదలుపెట్టారు. అదనంగా ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, డీజిల్ కావచ్చు ఏదైనా కానీ. దానివల్ల ఆర్టీసీకి నష్టం. దానివల్ల ఏమవుతుందంటే గవర్నమెంట్ ఖజానాకు నష్టం తప్ప దానివల్ల యూజ్ లేదు. దానివల్ల ఎలక్షన్లో బెనిఫిట్ కూడా ఏం పొందలేరు. అంత ప్రాముఖ్యమైనటువంటి పథకం కాదు అది. మరి దాన్ని చంద్రబాబు నాయుడు గారు పరిశీలించకుండా ఉంటేనే మంచిదేమో. 400 కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లించేందుకు గూడుపుటాని. జగనన్న లేఅవుట్లలో స్థలాల చదును పనులపై తనిఖీలు తూచి. వైకాపా నేతల ఒత్తిడితో డ్వామా తప్పుడు నివేదికలు. తప్పుడు నివేదికలు అంటే రకరకాలు బయటపడుతున్నాయండి బాబు ఇప్పుడు.
రాష్ట్రానికి కొత్తగా 10 చేనేత క్లస్టర్లు, 5 క్లస్టర్లకు తొలి విడత నిధులు విడుదల చేసిన కేంద్రం, మరో 5ంటికి 10 రోజుల్లో. సంక్రాంతి నాటికి పట్టాలెక్కనున్న పనులు. ఓకే. కొత్త బస్సులకు అగ్గి పేచి. అగ్ని ప్రమాద నివారణ పరికరాలు తప్పనిసరంటున్న రవాణా శాఖ, ఈసారికి మినహాయింపు ఇవ్వాలని కోరుతున్న ఆర్టీసీ. బుడమేరు వరద నివారణకు 3,250 కోట్లు అవసరం. విజయవాడ పరిధిలో వెచ్చించాల్సిన మొత్తం ఇది. త్వరలో సీఎంకు తుది నివేదిక. మరింత వేగంగా పాస్పోర్ట్ల జారీ. అపాయింట్మెంట్ గడువు 6 నుంచి 8 రోజులు కుదింపు. 2024లో 9.02 లక్షల దరఖాస్తుల పరిష్కారం. హైదరాబాద్ ప్రాంతీయ పాస్పోర్టు అధికారి స్నేహజ వెల్లడి. నెరవేరిన 77 ఏళ్ల కల అంటండి. చూడండి, తమ గ్రామానికి రహదారి సౌకర్యం కల్పించాలని స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వారు వేడుకొని ప్రజాప్రతినిధి అధికారి లేరు. అలాగని ఆ గ్రామం కొండలపైనో మారుమూలలో లేదు. అయినా ఎవ్వరూ పట్టించుకోలేదు. ప్రస్తుత ప్రభుత్వం నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించడంతో తమ కల నెరవేరిందని గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం అరదల్లి గ్రామస్తుల కల నెరవేరుతోంది. యాక్చువల్గా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇప్పుడే రాలేదండి, వాస్తవానికి ఇంతకుముందు కూడా పనిచేసింది. మరి 77 ఏళ్ల నాటి కళ అంటే మరి ఈ ప్రాంతాన్ని ఎలా మర్చిపోయారు చంద్రబాబు నాయుడు గారు? ఏంటో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసే పనికి గతంలో సీఎంగా చేసినటువంటి పనికి తేడా ఉందండి. మారారు, చంద్రబాబు నాయుడు గారు మారారు. చాలా లోతుగా వెళ్ళి దర్యాప్తు చేస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా, పనులన్నీ కూడా ప్రతి ఒక్కటి సమీక్షిస్తున్నారు. రాబోయే కాలంలో పెట్టుబడులు అనంతం, ఉత్తరాంధ్ర అభివృద్ధికి అవే ఊపిరి, ప్రణాళికలతో ప్రతిపాదన వైజాగ్ డెవలప్మెంట్ కౌన్సిల్. అది జగన్ను విదేశీ ప్రయాణానికి అనుమతించొద్దు సిబిఐ. అక్రమాస్తుల కేసులో నిందితుడైన ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశీ ప్రయాణానికి అనుమతించరాదంటూ హైదరాబాద్ సిబిఐ కోర్టులో శుక్రవారం సిబిఐ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ నెల 16న లండన్లో తన కుమార్తె గ్రాడ్యుయేషన్ కార్యక్రమం ఉన్నందున ఈ నెల 11 నుంచి 2 వారాల పాటు విదేశీ ప్రయాణానికి అనుమతించాలంటూ జగన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై సిబిఐ ప్రధాన కోర్టు న్యాయమూర్తి టి రఘురాం విచారణ చేపట్టారు. సిబిఐ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ కేసు విచారణలో ఇప్పటికే జాప్యం జరుగుతుందన్నారు. ప్రధాన నిందితుడిగా ఉన్న జగన్ విదేశీ ప్రయాణానికి గతంలోనే ఈ కోర్టు ఉదారంగా అనుమతులు ఇచ్చిందని గుర్తు చేశారు. ఇస్తారో ఎవరో తెలియదు కానండి, చెప్పలేం.
పోలవరం నిర్వాసితులకు 1000 కోట్ల రూపాయల పరిహారం. అటు సోలోగా ఇటు జాలీగా అంట. ఏప్రిల్ 1 నుంచి బీమా విధానంలో ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ సేవలు. చికిత్సల సంఖ్య వారికి వార్షిక పరిమితి యథావిధిగా కొనసాగింపు. రోగుల వివరాలు అందిన 6 గంటల్లోనే అనుమతి. మంత్రి సత్యకుమార్ వెల్లడి. అమ్మ కడుపులోనే శిశువుకు పునర్జన్మ. విలేకరుల సమావేశంలో cardio thoracic paediatric surgeon doctor Ganapathi చిన్నారి తల్లిదండ్రులు, chief paediatric cardiologist doctor Nageswararao, paediatric కార్డియాలజిస్టులు doctor Shweta, doctor Phani Bhargavi. గర్భస్థ పిండం గుండెకు అరుదైన చికిత్స. అబ్బా, చికిత్స అనంతరం ఆరోగ్యంగా చిన్నారంటండి. సూపర్. మండపేటలో రేవు పార్టీ కలకలం. వైకాపా నాయకుడు సహా 13 మంది అరెస్ట్. Rave party. ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. బాగా కోల్డ్ అండి, జలుబు చేసింది, మాట్లాడటానికి కూడా కష్టంగా ఉంది. సుప్రీం కేసులో ఇంత నిర్లక్ష్యమా? మార్గదర్శిపై మరెన్నాళ్ళు, ఇంకెన్నాళ్లకు కౌంటర్లు దాఖలు చేస్తారు? ఇది ఎంత మాత్రం సహించరానిది. ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలపై తెలంగాణ హైకోర్టు ఆగ్రహం. కౌంటర్లు వేస్తామని గత విచారణ సమయంలోనే చెప్పారు. అయినా కూడా ఎందుకు దాఖలు చేయలేదు? ఇప్పటి వరకు 13 సార్లు విచారణ వాయిదా వేశాం. 3 వారాల్లో కౌంటర్లు వేయాల్సిందే. ఇదే చివరి అవకాశం, లేదంటే కోర్టు ముందు హాజరు కావాలి. ఇరు ప్రభుత్వాల ముఖ్య కార్యదర్శులకు స్పష్టీకరణ. 200కు పైగా పేజీలతో మార్గదర్శి కిరణ్ దాఖలు చేసిన రిప్లైపై అదనపు కౌంటర్ వేస్తామన్న ఆర్బీఐ. అందుకు అంగీకరిస్తూ 3 వారాల గడువునిచ్చిన ధర్మాసనం రిప్లై కాపీని ఉండవల్లికి ఇవ్వాలని మార్గదర్శికి హైకోర్టు ఆదేశం. తదుపరి విచారణ ఈ నెల 31కి వాయిదా. మార్గదర్శిపై కేసు గురించండి. డాలర్ డ్రీమ్స్పై మరో పిడుగు. అంతర్జాతీయ విద్యార్థులకు వర్క్ పర్మిట్ను రద్దు చేయాలని అమెరికన్ల డిమాండ్. ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రోగ్రాంకు అమెరికన్ కాంగ్రెస్ ఆమోదం లేదని ఆరోపణ.
దివ్యాంగుల పింఛన్లలో కోత. 8.18 లక్షల పింఛన్దారులకు చంద్రబాబు సర్కారు అర్హత పరీక్షలు. అవును, పరీక్షలు చేయకుండా ఇస్తారేంది మీరు ఎలా పడితే అలా ఇచ్చేస్తే. కొత్తగా 7 విమానాశ్రయాలు. మా ముందు చెప్పులతో నడవద్దు, మా వీధుల్లో తిరగొద్దు, ఊర్లోనే ఉండొద్దు. దళితులపై రెచ్చిపోయిన టీడీపీ రౌడీ మూకలు. ఎదురు తిరిగినందుకు దాడి, 8 బైకులు దహనం. సాక్షిలేక అంతకన్నా లేవులేండి. ఆంధ్రజ్యోతిలో చూద్దాం. చైనాలో కొత్త వైరస్ కలకలం. అబ్బో, విషవలమే అంటండి. వ్యసనాల ఉచ్చులో యువత, గంజాయికి బానిసలై అడ్డదారులు, ఆన్లైన్ గేమ్స్ బెట్టింగ్లకు అలవాటు, లోన్ యాప్లు, మైక్రో ఫైనాన్స్ సంస్థల వలలో చిక్కుకొని జీవితాలు నాశనం, అప్పుల పాలై ఆపై ఆత్మహత్యలు, బాధితుల కుటుంబాల్లో తీరని విషాదం. ఆలోచనలే పెట్టుబడి, దానితోనే సంపద సృష్టించాలి. పైసా ఖర్చు లేకుండా, పైసా ఖర్చు పెట్టకుండా హెచ్ఐసిసి నిర్మాణం. దేశంలోనే అత్యధిక తలసరి ఆదాయం తెలంగాణలోనే. ఏపీ అభివృద్ధిలో పారిశ్రామికవేత్తలు భాగస్వాములు కావాలి. ప్రపంచ తెలుగు సమాఖ్య సభల్లో సీఎం చంద్రబాబు కీలకోపన్యాసం. విమానాశ్రయాలకు తెలుగుదనం, సాంస్కృతిక చిహ్నాలతో సొబగులు. పరిహారం పండగ. పోలవరం నిర్వాసితులకు 815 కోట్ల రూపాయలు ఒకే రోజు పరిహారం అంటండి. ఎన్నో ఏళ్ల ఎదురుచూపులు కొత్త ఏడాది వేళ తెర. అనూహ్యంగా పరిహారాల చెల్లింపు, నిర్వాసితుల్లో పెల్లుబికిన సంతోషం, ఊరూరా సంబరాలు. స్వర్ణాంధ్ర చేసి చూపిస్తా, సంపద సృష్టిలో ఏపీని ముందుకు తీసుకెళ్తా. గణపతి సచ్చిదానందను దర్శించుకున్న సీఎం. విజయవాడ ఆశ్రమంలో చంద్రబాబు పూజలు. చంద్రబాబు మంచి కర్మయోగి సచ్చిదానంద. ఇక ఏటా టీచర్ల బదిలీలు, త్వరలోనే చట్టం, వారంలో ముసాయిదా బిల్లు, బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీ ముందుకు.
ఇదండి. ఇక ఏటా టీచర్ల బదలాయింపులంట. పేదలకు ఆరోగ్య ధీమా, 1.4 కోట్ల కుటుంబాలకు రక్ష, ప్రతి కుటుంబానికి 25 లక్షల ఆరోగ్య భరోసా. మరో ఎన్నికల హామీ అమలుకు శ్రీకారం. ఏప్రిల్ 1 నుంచి హైబ్రిడ్ పద్ధతిలో ఆరోగ్య బీమా. వివరాలు వెల్లడించిన మంత్రి సత్యకుమార్. ఇకపై 2.5 లక్షల లోపు వైద్య క్లెయిమ్లు బీమా కంపెనీల పరిధిలోకి. పేదల ప్రీమియం మొత్తం కట్టనున్న ప్రభుత్వం. ఆపై 25 లక్షల వరకు భరించనున్న ఎన్టీఆర్ వైద్య సేవల ట్రస్ట్. 6 గంటల్లోనే ప్రీ ఆథరైజేషన్ అనుమతి. వైసీపీ ప్రభుత్వం ఆరోగ్యశ్రీని ముంచేసింది. మాకు వారసత్వంగా 2,225 కోట్ల బకాయిలు సంక్రమించాయి, మంత్రి చెప్పాడండి. అల్లు అర్జున్కు ఊరట, ఎల్లుండి విచారణకు రండి. కాకినాడ సీపోర్టు వాటాల వ్యవహారంలో విజయసాయికి మళ్లీ ఈడీ నోటీసులు. సంద్రంలో సాహసయాత్ర, 150 కిలోమీటర్ల సముద్రంలో ఈదినటువంటి మహిళ. తనిఖీలు తుస్సు. గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాల చదును అక్రమాలపై అధికారుల నిర్లక్ష్యం. యథేచ్ఛగా మార్గదర్శకాల ఉల్లంఘన, అక్రమార్కులను రక్షించేందుకు యత్నాలు. ప్రతి దానిలోనూ అరాచకాలేనండి. మరలా చూడండి ఎన్ని బయటపడుతున్నాయో వైకాపా అవినీతి ఎంతెంత బయటకు వస్తున్నాయో చూడండి. ఉచిత బస్సు బాగుంది, కర్ణాటకలో పథకం బాగా అమలవుతుంది, త్వరలోనే సీఎం చంద్రబాబుకు నివేదిక ఇస్తాం, ఏపీ మంత్రులు. అద్దె గోదాములపై గోల, బెజవాడలో ప్రైవేట్ గోడౌన్ల యజమానులు భేటీ, పౌర సరఫరాల సంస్థ నిర్ణయంపై అభ్యంతరాలు. గోవాలో పశ్చిమ యువకుడి దారుణ హత్య, కర్రలతో కొట్టి చంపిన రెస్టారెంట్ సిబ్బంది, న్యూ ఇయర్ వేడుకలకు వెళ్లి మృత్యువాత. ఎమ్మెల్యే బొలిశెట్టి చొరవతో స్వస్థలానికి మృతదేహం, పట్టణంలో భారీ ర్యాలీ, బాయ్కాట్ గోవా నినాదాలు. ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.